Bigg Boss biggest reality show. ఇక ఈ సీజన్లో ఎంటర్టైన్మెంట్కి హద్దే లేదు అని నాగార్జున గారు ఏమైతే చెప్పారో దానికి చిత్ర విచిత్రమైన సంఘటనలు, ఊహకందని మలుపులు, మొత్తంగా సరికొత్త కంటెస్టెంట్స్తో సాగుతుంది బిగ్ బాస్ సీజన్ 8. అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇక ఈ సీజన్లో వీకెండ్ అయితే వచ్చేసింది. ఇక నాగార్జున గారు తన హోస్టింగ్తో ఎలా మెప్పిస్తారు అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఎదురు చూపులకు తెరతీస్తూ హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి తన హోస్టింగ్తో అందరినీ అలరించారు. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ హరితేజ దగ్గరికి వెళ్ళారు. హరితేజ దగ్గరికి వచ్చి రాగానే ఎలా ఉన్నావు అని అడగవలసే మనిషి ఒక్కసారిగా అసలు నీకు బుర్ర అనేదే ఉందా, ఎటకారం ముందు దాని తర్వాత నువ్వు అంటూ తిట్టుకొచ్చేశారు నాగార్జున గారు. అదేంటి సార్ అంటే మొన్న నామినేషన్ జరిగినప్పుడు నీ ఓవరాక్షన్ ఏంటమ్మా, అసలు ప్రేరణకు నీకు మధ్య ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు అసలు నువ్వు మనిషివినా ఏంటి, ఆ ఎటకారం ఏంటి, ముందు ఎటకారం పుట్టింది తర్వాత నువ్వు పుట్టావా అంటూ చెప్పుకొచ్చేశారు. అంతకుముందు బిగ్ బాస్లో నువ్వు వచ్చినప్పుడు ఇలా లేవు, కానీ ఈసారి బిగ్ బాస్కు వచ్చినప్పుడు నీ ఎటకారం బాగా పెరిగిపోయింది, తగ్గించుకుంటే బాగుంటుంది అంటూ చెప్పుకొచ్చారు. నువ్వు చేసే ఆ ఎటకారాన్ని చూసి అభిమానులందరూ నిన్ను బయటకు పంపేయాలని సిద్ధమైపోయారు. You are eliminated.